గంగ గుడిలో అందరికీ కూడా ప్రసాదం పంచి పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఒక అమ్మాయిని చూసి తన చేతి మీద ఉన్న పుట్టుమచ్చను చూసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. ఇక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళగానే ఆ అమ్మాయిని చూసి గంగ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకోవాలని తనైతే అనుకుంటుంది. ఇక తన చేతి మీద ఉన్న పుట్టుమచ్చను చూసి తనైతే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గతంలో తన వదులుకున్న బిడ్డకు చేతికి కూడా అదే ప్లేస్లో పుట్టుమచ్చ ఉండటం ఉండటం ఉండటంతో ఆ బిడ్డ తన బిడ్డ అని గంగ భావిస్తూ ఉంటుంది. ఇక గంగ వెంటనే ఆ ప్రసాదాన్ని పక్కన పెట్టి ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకొని వాటేసుకుంటుంది. వా తన గుండెలకు హద్దుకొని చాలా బాధపడుతూ తనైతే తన కూతుర్ని దగ్గరకు తీసుకుంటుంది. అలా తనైతే ఆ అమ్మాయిని అయితే దగ్గరకు తీసుకుంటుంది. అలా గంగ అయితే ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో బగీ అయితే అమ్మ ఎక్కడ ఉంది, అమ్మ ఇంకా రావటం లేదేంటి, అమ్మ ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి బగీ అయితే నెతుకుతూ ఉంటాడు. నెతుకుతూ ఉండగా ఇంతలో గంగ ఆ అమ్మాయిని వాటేసుకోవడం చూసి బగీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే తన కూతుర్ని తన గుండెలకు హత్తుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అమ్మాయి కూడా ఏంటి ఇలా పట్టుకున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బగీ అయితే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. అసలు ఎవరు ఎవరిని పట్టుకుంది అమ్మ, అమ్మ నన్ను తప్ప ఇంకొకరిని అలా ఆరాధించకూడదు, అమ్మ నాకే సొంతం కావాలి, ఇంకెవరికి సొంతం కాకూడదు, అసలు అమ్మ ఎవరిని అలా హగ్ చేసుకుంది అని చెప్పి బగీ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే తన కూతుర్ని హత్తుకొని చాలా సంతోషిస్తూ నా తన కూతురు ప్రేమను అయితే పొందుతూ ఉంటుంది. అది చూసి బగీ అయితే చూసి తట్టుకోలేక అసలు ఏం జరుగుతుంది, ఈ విషయం వెంటనే వెళ్ళి నాన్నకు చెబుతాను, అలా అయితేనే కానీ అమ్మ మళ్ళీ తిరిగి రాదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ అయితే చాలా ఏడుస్తూ ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకొని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు మాకు బాగా నచ్చావమ్మా, నువ్వు చాలా బాగున్నావు, నువ్వు నాకు నచ్చావని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆ అమ్మాయి అయితే thanks అండి అని చెప్పి అంటుంది. ఎందుకమ్మా ప్రతిదానికి thanks అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అమ్మాయి అయితే గౌరవం కదండి అని చెప్పి అంటుంది. అది విని గంగ చాలా సంతోషిస్తుంది. Please subscribe our channel.